ఎంతకి ఇస్తావు? చెప్పని చెప్పు. అది వద్దులే. చెప్పు. 1,15,000 పట్టుకుంటావా? చెప్పండి.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 1,15,000 అయితే చెప్తున్నాడు. ఫస్ట్ అయితే 1,20,000 చెప్పినాడు. సో వాళ్ళైతే 1,05,000కి అయితే అడిగినారు. ఇంకా లాస్ట్కి అయితే అడగంగా అడగంగా అయితే 1,15,000కి అయితే పట్టుకుంటావా అని అయితే అడిగినాడు. సో అయినా అతని 1,06,000 అయితే అంటున్నాడు. సో బేరం ఏడ వరకు పోతుందో చూద్దాం. మరి ఏదైతే రెండు పళ్ళు ఉందంట, అది నాలుగు పళ్ళ మీద ఉందంట.
నాది రెండు వద్దు. 15 వద్దు, నాది రెండు వద్దు. నువ్వు చెప్తే కదా అడిగేది. నువ్వు చెప్తా. నువ్వు చెప్పలే, నన్ను ఏమన్నాడు?
15 చెప్తే మళ్ళీ పెద్ద మనిషి మాట చెప్తే కదా, నువ్వు మళ్ళా 15 అది చెప్పొద్దు. ఎట్లా చెప్పాలా?
ఎంత ఇస్తావు చెప్పు. 15కి ఇస్తాడు లాస్ట్.
మళ్ళా మళ్ళా పెద్ద మనిషి అన్నాడే, పెద్ద మనిషి మాట తీసాను.
అంతే, అంతే.
మనకి లాస్ట్ ఇచ్చేది అయితే 1,15,000కి అయితే ఇస్తా, ఇంకా 1,15,000 అయితే, 1,15,000కి తక్కువ అయితే ఇవ్వలేనని అయితే చెప్పేసినాడు. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.